హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈరోజు మనం ఒక కొత్త రెసిపీని నేర్చుకుందాం. అదేంటంటే నిమ్మరసంతో చేపల కూర, చింతపులుసు లేకుండా.
అవునండి, మీరు విన్నది నిజమే. నిమ్మరసంతో చేపల కూర రుచితో పాటు ఆరోగ్యానికి కూడా మంచిది. అయితే ఇది మీకు ఎలా తయారు చేయాలో తెలియాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లోపాలుంటే కామెంట్ చేయండి. ఈ రోజుల్లో అలర్జీ, వాతం, కడుపులో అల్సరు ఇలాంటి వ్యాధులతో చాలామంది బాధపడుతున్నారు. వైద్యుల దగ్గరికి వెళ్తే చింతపులుసు వాడకూడదని చెబుతున్నారు. అలాంటి వారి కోసం ఈ రెసిపీ చాలా ఉపయోగపడుతుంది. సాధారణ వ్యక్తులు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా ఇది మీరు గనుక తింటే ఇక చింతపులుసు జోలికి వెళ్ళరు,
మీ ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటారు. ఫస్ట్ వచ్చేసి మనం చేపలను కొంచెం దొడ్డు ఉప్పేసి నీట్గా వాష్ చేసుకోవాలి. ఒక నిమ్మకాయ పిండుకొని వాష్ చేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన ముక్కలలో రుచికి తగ్గట్టు కారం, ఉప్పు, పసుపు,
నిమ్మరసం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పుదీనా ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఆలోపు ఈ కర్రీలోకి మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. అదేంటంటే గ్రేవీ కొంచెం చిక్కగా ఉండదు నిమ్మరసం వేయడం వల్ల, అందుకని ఈ మసాలాతో గ్రేవీ కొంచెం చిక్కగా ఉంటుంది. ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఒక ఆనియన్, ఎండు కొబ్బరి, బగారా ఆకు ఇవన్నీ వేసి సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాన్ని రోట్లో వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ లేనిది బ్రౌన్గా ఉంది అని అనుకోకండి, కొన్ని ముక్కలు నేను ఫ్రై చేసినా కాబట్టి ఆయిల్ అలా ఉంది. ఇప్పుడు ఆయిల్లో 2 పచ్చిమిర్చి, ఆనియన్, కొంచెం మెంతులు, కరివేపాకు, మనం మసాలా ప్రిపేర్ చేసుకున్న మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని దోరగా వేయించుకోవాలి. వేగిన తర్వాత కొంచెం పసుపు వేసి మనం ఫస్ట్ కలిపి ఉంచుకున్న చేప పీసులను అయితే అందులో వేసి 10 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడైతే కొంచెం వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఒక నిమ్మకాయ పిండుకొని 10 నిమిషాలు ఉడకనివ్వాలి. నేనైతే కొంచెం టేస్ట్ చూసిన, నాకు పులుపు తక్కువ అనిపించి నేను ఇంకొక నిమ్మకాయ పిండేసిన. కొంచెం ఘాటు కోసం 2 మిరియాలు దంచి వేసుకోవాలి. కొంచెం పుదీనా వేసి 10 నిమిషాలు ఉడకనివ్వాలి. అయిపోయింది చేపల కూర. కొంచెం గరం మసాలా వేసి దించేసుకుంటే అయిపోద్ది. మీరు ట్రై చేయండి, నచ్చితే కామెంట్ చేయండి, ఏమన్నా లోపాలు ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి.